హర హర మహాదేవ.
శంభో శంకర.
నాయనా చాలా సంతోషం.
స్వామి, మా అమ్మగారు, మా మిస్సెస్, పిల్లలు ఏరే నాయన?
అమ్మ అమ్మ హరే
అక్కడ ఉన్నారు, పిలుచుకొస్తా.
మా అత్త
నాన్న.
నాన్న నందు, ఏంటన్నా అలా తెచ్చావు?
ఈసారి అంతా వచ్చారు. అదో వస్తుంది. ఈమె నా పెద్ద కూతురు, ఆమె నా చిన్న కూతురు. దా. ఈమె చిన్న కూతురు.
మా మా హీరో.
దా, ఆశీర్వాదం తీసుకోవాలన్న కాలు ముక్కు. దా నాన్న,
మా రౌడీ ఏం పేరు? అంతే కదా కదా, అంతే కదా నాన్న.
రౌడీనే స్వామి.
రెండో వాళ్ళు అంటే అట్లే ఉండాలి కదా. ఏది అయిపోయి అయిపోయి అమ్మ మాకు రాదు ఇట్లా ఇట్లా అంటారు కదా, ఎట్లా ఇలా తర్వాత ఏ అంటారు నాకు రాదు ఇట్లా.
అయిపోయాయండి, అయిపోయాయి.
ఏం చదువుతున్నావు? Second, very good. అక్కడ ముందు నువ్వు కొడతావా, నిన్ను అక్క కొడుతుందా?
నేనే కొడతాను.
మనమే స్టార్ట్ చేయాలి అది. ఇప్పుడు నాన్న అందరూ ఒకసారి చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ హరే రామ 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 హరే హరే. నమ పార్వతీపతయే హర హర మహాదేవ హర హర మహాదేవ హర హర మహాదేవ. శ్రీశైల మల్లికార్జున స్వామికి, శ్రీ భ్రమరాంబామాయికి, శ్రీ జగద్గురు ఆదిశంకరాచార్య స్వామికి, శ్రీ వీరభద్ర స్వామికి, శ్రీల ప్రభుపాదకి. గోవిందా గోవిందా గోవిందా, జై శ్రీరామ్. నేను లోప
స్వామి,
దగ్గరికి వచ్చి మా ఇప్పుడే సిస్టర్ కనపడ్డా.
ఇప్పుడు వాళ్ళ సిస్టర్ ఎదురయ్యారు నాకు, అందుకే వచ్చాను నేను.
స్వామి మీరు ఆడ కూర్చోరా, కొద్దిగా అటు సైడ్ కూర్చోపోండి.
ఏయ్, ఆ కారులో కొబ్బరి బొ- కొబ్బరికాయ
మళ్ళీ అడిగి రెడ్డికి చెప్తా, అందరికీ మన తెలుగు వచ్చిన వాళ్ళకి లేకపోతే రెడ్డికి ఇది ఇచ్చే నువ్వు ఆ పని చేయి వెళ్ళు. నన్ను భోజనాలు అయినాయా? ఆహా, ఎంత ప్రశాంతం.
తర్వాత మనం
వెళ్దాం.
చెప్పులు ఆ, ఈ పూలమాలలు ఉన్నాయి చూడు మన దాంట్లో.
స్వామి కొద్దిగా.
ఆ, పూలమాలలు, కొబ్బరికాయలు ఏమైనా. స్వామి, ఎవరి వచ్చి పక్కన పెట్టుకోండి స్వామి.
నమ పార్వతీపతయ హర హర మహాదేవ.
ఈ బ్యాగులు ఎవరి అన్ని పక్కన పెట్టండి.
ఓ శంకర
బస్ బా.
అని శివుడి కన్నా కాస్త మీరు వదలాలి కదా, అన్ని స్థలాలు వాడిస్తే ఎలాగా? రాత్రి వచ్చేయలేము.
అన్న, కొద్దిసేపు ఇక్కడ స్వామికి ఏం కావాలో ఇస్తుండు.
మళ్ళీ బంద్ చేయండి, అందరికి పంచిపెట్టండి.